నిజామాబాద్ జిల్లా సాలూరు మండలంలోని హోంసా గ్రామంలో ఎన్ఆర్ఈజీఎస్ పథకంలో భాగంగా ఐదు లక్షల రూపాయలతో చేపట్టిన మరం రోడ్డుకు భూమి పూజ చేయడం జరిగింది ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ రైతుల సౌకర్యార్థం గ్రామీణ రోడ్లకు గ్రావెల్ మంజూరు చేసిన పెద్దలు రైతు బంధువులు బోధన శాసన సభ్యులు సుదర్శన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది ఈ కార్యక్రమంలో బోధన్ ఏఎంసీ చైర్మన్ అంకు సంధ్య దామోదర్ ఉమ్మడి బోధన్ మరియు సాలూర మండల అధ్యక్షులు నాగేశ్వరరావు బంధర్న రవి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వై నరేందర్ రెడ్డి ఏఎంసీ వైస్ చైర్మన్ శీలా శంకర్ సాలూరు సొసైటీ చైర్మన్ అల్లె జనార్దన్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు అల్లె రమేష్ గ్రామ రైతు నాయకులు పల్లె గంగారం మురగే శంకర్ ఈరాయప్ప మహారాజ్ వల్లగొండ నాని కచ్చకాయల సాయిలు సొసైటీ డైరెక్టర్లు మార్కల్ శివకుమార్ దేశ్పేట్ రాములు మురగే మాధవరావు ముద్ద సంగారం చీల సంగారం సోషల్ మీడియా కన్వీనర్ మందన్న లక్ష్మణ్ మరియు పెద్ద ఎత్తున రైతులు సోదరులు పాల్గొనడం జరిగింది సుదర్శన్ రెడ్డి గారికి ఎందుకంటే తనకి రైతులు అంటేనే ముందుగానే మొదటి నుంచి ఎన్నలేని ప్రేమ కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మొట్టమొదటి ప్రయారిటీగా మరి తన యొక్క బోధన నియోజకవర్గంలోనే మొట్టమొదటిగా ఎలాంటి ఫండ్ వచ్చినా కానీ ముందు రైతులకే ప్రయారిటీ ఇచ్చే విధంగా ఉపాధి హామీ పథకంలో దాదాపు మన బోధన నియోజకవర్గంలోనే దాదాపుగా అన్ని గ్రామాలకు మొట్టమొదటిగా ఏదైతే ప్రధానంగా వ్యవసాయానికి పోయే వెళ్ళే దారులు ఏవైతున్నాయో వాటికి గ్రావెల్ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది అందులో భాగంగా ఈరోజు సాలూరా మండలంలోని మా హుసా గ్రామంలో దాదాపు పది లక్షల రూపాయలతోటి ఈరోజు ఎన్ఆర్సీ సుపాధ్యాయులో పథకంగా మరి వేసిన శాంక్షన్ అయినటువంటి రోడ్లనికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది మరొకసారి పెద్ద సుదర్శన్ రెడ్డి గారికి రైతులు అంటే ఎంత ప్రేమో ఇదే నిదర్శనం ఎందుకంటే గతంలో మరి ఏదైతే ఎంతమంది చేసినా కానీ ఎక్కడి రోడ్లు అక్కడనే ఉన్నాయి కాబట్టి వీరు మొదటిగా ప్రయారిటీ తీసుకొని వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలా ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా రోడ్ల వ్యవస్థ చక్కగా ఉండే రోడ్ల వ్యవస్థ చక్కగా ఉంటేనే వారి యొక్క ఏవైనా పొలాలకు వేయలేందుకు సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి ప్రతి గ్రామంలో కూడా ఈరోజు మండలంలో కాదు నియోజకవర్గంలోనే ప్రతి గ్రామానికి కూడా దాదాపు పది నుంచి ఇరవై లక్షల రూపాయల గ్రామీణ రోడ్లు శాంక్షన్ చేయడం అందుకు రైతాంగం తరపున అందరి తరఫున పెద్దలు సుదర్శన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం